ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి స్కూల్ గ్రాంట్ కానీ, మెయింటెనెన్స్ గ్రాంట్ కానీ, వివిధ రకాల గ్రాంట్స్ అనేది మన పాఠశాలలకు క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఆ మన పాఠశాలకు వచ్చినటువంటి గ్రాంట్స్ అన్నీ కూడా మనకు PFMS అనే సైట్ ద్వారా పీపీఎల్ జనరేట్ చేసుకొని వెండర్కు మనము ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకు PFMS అనే సైట్ ద్వారా ఈ బిల్ ప్రిపేర్ చేసి పీపీఎను ఏ విధంగా జనరేట్ చేసుకోవాలనేది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ మొబైల్ లేదా మీ పాఠశాలలో ట్యాబ్ ద్వారా మనకు గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేసి అక్కడ సెర్చ్ బార్లో P F M S dot gov dot in అనే ఒక వెబ్సైట్ను అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకి ఈ విధంగా స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ మొదటగా వచ్చినటువంటి PFMS అనే సైట్ ఉంది కదా, ఈ PFMS అనే దాన్ని మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. లాగిన్ అనే ఒక యూజర్ నేమ్ మరి అదేవిధంగా పాస్వర్డ్ను అడగడం జరుగుతుంది. మీ పాఠశాల యొక్క ఇక్కడ యూజర్ నేమ్ మన బిల్ ప్రిపేర్ చేయాలి కాబట్టి డాటా ఆపరేటర్ యొక్క యూజర్ నేమ్ ఏదైతే ఉంటుందో, అంటే హెడ్ మాస్టర్ గారి యొక్క ఏదైతే లాగిన్ ఐడి ఉంటుందో ఆ డాటా ఆపరేటర్ యొక్క లాగిన్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి ఆ డాటా ఆపరేటర్ యొక్క మనకు ఈ పాస్వర్డ్ను కూడా ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చర్ ఎంటర్ చేసి మనము లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా మనకు డాటా ఆపరేటర్ అంటే హెడ్ మాస్టర్ గారి యొక్క లాగిన్ పేజ్ అనేది public financial management system P F M S అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. మనం బిల్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో అనేక రకమైన ట్యాబ్స్ మనకు కనిపించడం జరుగుతుంది. ఆ అనేక రకమైన ట్యాబ్స్లో మనం బిల్ ప్రిపేర్ చేయాలంటే ఇక్కడ ఎక్స్పెండిచర్ అనే ఒక ట్యాబ్ కనబడుతుంది. ఈ ఎక్స్పెండిచర్ అనే ట్యాబ్ ఉంది కదా, ఈ ఎక్స్పెండిచర్ అనే ట్యాబ్ను మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు రైట్ సైడ్ కూడా కొన్ని ట్యాబ్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మనకు యాడ్ న్యూ అనే బటన్ ఉంది కదా, first expenditure plus add new అనే బటన్ కూడా క్లిక్ చేయాలి. యాడ్ న్యూ అనే బటన్ మనం క్లిక్ చేస్తే ఈ విధంగా క్రియేట్ ఎక్స్పెండిచర్ డీటెయిల్స్ అనేది ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. దీనిలో అనేక రకాలమైన అంశాలు మనకు అడగడం జరుగుతుంది. అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మనం ఇచ్చుకుంటూ వెళ్తే మనకు బిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొదటగా చూసే స్కీమ్ అని ఉంది కదా, ఆ స్కీమ్ అనే ప్లేస్లో మనకు ఆరో మార్క్ దగ్గర క్లిక్ చేస్తే మనకు సమగ్ర శిక్ష అయితే సమగ్ర శిక్ష, పిఎంశ్రీ అయితే పిఎంశ్రీ, ఏ బిల్ ప్రిపేర్ చేయాలనుకుంటే ఆ బిల్ క్లిక్ చేయాలి, మనకు జరుగుతుంది. నెక్స్ట్ ప్రాజెక్ట్ అనేది మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్నటువంటి ఆరో మార్క్ క్లిక్ చేస్తే ఈ అకౌంట్కి ఏదైతే లింకప్ అయిన అకౌంట్ నెంబర్ ఉంటుందో ఆ లింకప్ అయిన అకౌంట్ నెంబర్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. అది కూడా క్లిక్ చేయాలి. నెక్స్ట్ విషయానికి వస్తే ఎక్స్పెండిచర్ డన్ ఫర్ ఉంది కదా, అక్కడ అది క్లిక్ చేసి ఆరో మార్క్ క్లిక్ చేస్తే మనకు వెండర్స్ లేదా బెనిఫిషియరీ ఉంటుంది. మనం అంతా కూడా వెండర్స్కి ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి వెండర్స్ అనేది మనం ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. తర్వాత వెండర్ నేమ్ అని ఉంది కదా, వెండర్ నేమ్ అని క్లిక్ చేయాలంటే మనం ఎవరికైతే మనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయ చేయాల్సిన అనుకుంటున్నామో ఆ చేయాల్సినటువంటి వెండర్ను మనము మొదటగా మన పాఠశాల యొక్క ఈ లాగిన్ ఐడికి అటాచ్మెంట్ చేయించుకోవాలి, లేకపోతే వెండర్ను మ్యాప్ చేసుకోవాలి, లేకపోతే మన వెండర్ని కొత్త వెండర్ను క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ముందుగానే ఉంటుంది. అంటే మన ఇక్కడ మనకు పాఠశాల ఎంతమంది వెండర్ని అయితే మనం క్రియేట్ చేసుకున్నామో ఇక్కడ సెలెక్ట్ ఉంది ఉంది కదా, సెలెక్ట్ వెండర్ ఉంది కదా, ఆ సెలెక్ట్ వెండర్ అనే బ్లూ కలర్ బటన్ క్లిక్ చేయాలి.
Select వెంటనే blue blue colour button click చేస్తే ఈ పాఠశాల ఐడికి లింక్ అప్ అయినటువంటి వెండర్స్ అందరూ కూడా మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఓపెన్ కావడం జరుగుతుంది. ఏ వెండర్కి అయితే మనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో ఆ అమౌ ఆ యొక్క వెండర్ను మనము సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ వెండర్ పేరు యొక్క మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. నెక్స్ట్ లెటర్ నెంబర్ అడుగుతుంది. అంటే మనకు ఇది మీ పాఠశాలలో ఎన్నో లెటర్ అంటే ఆ లెటర్ యొక్క ఎల్ఆర్ నెంబర్ అనేది మనకి ఇక్కడ ఎంట్రీ చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇక్కడ చూస్ ఫైల్ అవసరం లేదు. కిందికి మనం స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఏముంటుంది, మనకి ఇక్కడ డేట్, ఏ డేట్ మనకు శాంక్షన్ డేట్ చేస్తున్నాము ఈ బిల్లు అనేది ఉంటుంది. మనకి ఏ రోజు అయితే మనం బిల్లు ప్రిపేర్ చేస్తున్నామో ఆ డేట్ మనం క్లిక్ చేయాలి. కింది డేట్ ఆటోమేటిక్గా ఈ ఈ రోజు ఏ డేట్ ఉంటే ఆ డేట్ మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. నెక్స్ట్ ఏం కింద టోటల్ అమౌంట్, అవైలబుల్ అమౌంట్ ఎంత ఉంది మనకు ఇక్కడ మన ఇక ఈ అకౌంట్కు అన్ని మొత్తం కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మొత్తం కూడా మనము మన వెండర్కు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. టోటల్ అమౌంట్లోకి వెళ్ళి మనకు ఎంతైతే మనం ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నామో ఆ రిక్వైర్ అనే ప్లేస్లో అక్కడ అమౌంట్ మనము ఎంట్రీ చేయాలి. అమౌంట్ ఎంట్రీ చేసి అక్కడ నరేషన్ ఉంది కదా, ఆ నరేషన్ అంటే దేని పర్పస్లో మనకు ఆ అమౌంట్ మనకు వెండర్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అనేది అంశం అక్కడ మెన్షన్ చేయాలి. స్టేషనరీ లేకపోతే school other material, purchase other material దేనికోసం మనం అయితే ఉపయోగిస్తున్నామో అది ఇక్కడ మెన్ మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసిన తర్వాత ఇక కింద చూస్తే మనకు స్కీమ్ కన్ఫిగరేషన్ ఉంటుంది కదా, మనకి అక్కడ సెలెక్ట్ చేసుకున్నప్పుడు స్కీమ్ అనే ఆప్షన్ని మనము కింద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేస్తే మనకి ఈ విధంగా లెఫ్ట్ సైడ్ రావడం జరుగుతుంది. అనేక రకమైన ట్యాబ్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. మనకి సమగ్ర శిక్ష కింద నుంచి మూడోది ఏదైతే ఉందో సమగ్ర శిక్ష ఉంది కదా, ఆ సమగ్ర శిక్ష అనే పక్కన ప్లస్ సింబల్ ఉంది కదా, ఆ ప్లస్ సింబల్ మనము క్లిక్ చేయాలి. ప్లస్ సింబల్ మనం క్లిక్ చేసిన కాగానే ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఆ సమగ్ర శిక్షలో కూడా మనకి ఎలిమెంటరీ సంబంధించిన వాళ్ళు అంటే ప్రైమరీ వాళ్ళు ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ క్లిక్ చేసుకోవాలి. అదేవిధంగా టీచర్కి సంబంధించిన గ్రాంట్స్ అయితే teacher education, next high school వాళ్ళు అయితే సెకండరీ ఎడ్యుకేషన్ మనము ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయాలి. మనం ఇక్కడ ఏ సింబల్ క్లిక్ చేస్తే ఆ సింబల్ మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమరీ సెక్షన్కి సంబంధించిన బిల్ చేస్తున్నాం కాబట్టి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ పక్కన ప్లస్ ఐకాన్ మనము దాన్ని క్లిక్ చేసినాం. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఆ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో కూడా ఎటువంటి గ్రాంట్స్, ఇవి స్కూల్ గ్రాంటా, మెయింటెనెన్స్ గ్రాంటా, లేకపోతే కంపోజిట్ స్కూల్ గ్రాంటా, లైబ్రరీ గ్రాంటా, రకరకాల గ్రాంట్స్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. నేను మామూలుగా ఇప్పుడు కాంపోనెంట్ కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ను క్లిక్ చేస్తున్నా. ఇక్కడ ప్లస్ సింబల్ను మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ క్లిక్ చేసిన తర్వాత కూడా యాన్యువల్ గ్రాంట్ అని ఓపెన్ కావడం జరుగుతుంది. యాన్యువల్ గ్రాంట్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అప్పుడు ఇక్కడ మనకి ఏదైతే స్కూల్ కాంపోనెంట్ ఉందో అక్కడ ఆ మనం సెలెక్ట్ చేసిన కాంపోనెంట్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. ఎక్స్పెన్స్ టైప్ ఉంది కదా, అక్కడ రెవెన్యూ అనేది మనం దాన్ని క్లిక్ చేయాలి. మనకి ఇక్కడ పర్సంటేజ్ అనే ప్లేస్లో మనకు ఎంతైతే అమౌంట్ కొట్టామో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇస్తున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనము క్లిక్ చేయాలి. నెక్స్ట్ తర్వాత అమౌంట్ హండ్రెడ్ పర్సెంట్ క్లిక్ చేసిన తర్వాత అమౌంట్ అనేది ఆటోమేటిక్ రావడం జరుగుతుంది. అమౌంట్ వచ్చిన తర్వాత ఇక్కడ యాడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ యాడ్ అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. యాడ్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేసే కింద యాడ్ అనే బటన్ మనం క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక కింద మనము కింద ఒక ట్యాబ్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఆ ట్యాబ్ ఏదైతే మన అమౌంట్ మనకు ఎవరికైతే మనం పంపిస్తున్నామో, ఎంత అమౌంట్ పంపిస్తున్నామో, ఎవరికి పంపిస్తున్నామో డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ చిన్న బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ మనము హైలైట్ హైలైట్ అయిన బాక్స్ మనము క్లిక్ టిక్ మార్క్ ఇవ్వాలి. టిక్ మార్క్ ఇచ్చేసి మనకి ఎంత అమౌంట్ కింద డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ సేవ్ అనే బటన్ కనిపిస్తుంది కదా, ఈ సేవ్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి. ఈ సేవ్ అనే బటన్ క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు బీపీ అనే ఒక ఒక నంబర్ డిస్ప్లే కావడం జరుగుతుంది. మనం నోట్ చేసుకునే అవసరం లేదు దీన్ని. ఓకే అనే బటన్ మనకి ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కింద రావడం జరుగుతుంది. మొత్తం మన బిల్ సంబంధించిన విషయాలన్నీ కూడా కింద ఎక్స్పెండిచర్ డీటెయిల్స్ మొత్తం ఉంటుంది కదా, దాన్ని ఎస్ అనే బటన్ ఉంది కదా, ఎస్ నో అనే బటన్, ఎస్ అనే బటన్ మనం ఇక్కడ క్లిక్ చేయాలి. ఎస్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా స్క్రీన్ మీద రావడం జరుగుతుంది. కింద మనకు ఇప్పుడు ఇన్స్ట్రుమెంటల్ టైప్ ఉంది కదా, ఆ ఇన్స్ట్రుమెంటల్ టైప్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. సెలెక్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఈ పేమెంట్ యూజింగ్ ప్రింట్ అడ్వైస్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని మనము క్లిక్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు లాస్ట్ ఫైనల్గా ఇక్కడ కన్ఫర్మ్ అనే బటన్ కనిపిస్తుంది కదా, ఈ కన్ఫర్మ్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు మొత్తం కూడా బిల్లు కూడా ఇక్కడ వరకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ సబ్మిట్ ఫర్ అప్రూవల్ ఉంది కదా, ఫైనల్గా ఈ బటన్ ఫైనల్ బటన్ అనేది సబ్మిట్ ఫర్ అప్రూవల్ ఉంది కదా, సబ్మిట్ ఫర్ అప్రూవల్ మనము క్లిక్ చేయాలి. సబ్మిట్ ఫర్ అప్రూవల్ క్లిక్ చేస్తే సక్సెస్ఫుల్లీ సేవ్డ్ ఫర్ సబ్మిటెడ్ అని రావడం జరుగుతుంది. అంటే ఈ విధంగా డాటా ఆపరేటర్ లాగిన్లో బిల్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనకు నెక్స్ట్ మనకు సీనియర్ టీచర్కి సంబంధించిన లాగిన్ ఉంటుంది కదా, data approver login. Approver login పోయి మనకి ఇది దీన్ని ఈ బిల్లు మనం అప్రూవ్ చేస్తే మనకు ప్రింట్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం మీ పాఠశాలకు వచ్చిన స్కూల్ గ్రాంట్ కానీ వివిధ రకాల గ్రాంట్లను PFMS అనే సైట్ ద్వారా ఏ విధంగా మీరు మనకు పీపీఐ జనరేట్ చేసుకోవాలనేది డాటా ఆపరేటర్ లాగిన్లో చూడడం జరుగుతుంది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you and all.